Hello hi friends, ఈరోజు మన Srees Elite ఛానల్లో మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చూపించబోతున్నాను. ఆ న్యూ ఇయర్కి నేను చేసిన వంటలు కూడా చూపిస్తున్నాను.
We are at Srilata's place celebrating New Year. So these people are preparing prawns, bullets, chicken bullets. Oh, Manchuria, Gobi Manchuria, veg starter. Oh, chicken curry, chicken, chicken, mutton, mutton.
Thank you Swaroopa, తను కుకింగ్లో నాకు చాలా హెల్ప్ చేసింది.
Hey guys, these are the varieties we prepared for the new year. Gobi Manchuria, wow. This is shrimp fry, then chicken balls, crispy corn. This is mirchi bhaji and gobi bhaji, right? Right, Srilata? Yeah, this is chicken curry. And you know, these are the lucky grapes to wish our lovely wishes on New Year Day. Chicken balls.
Wow.
Prawns. Wow, it's nice. Awesome.
Super Srilatha.
Thank you, thank you. Manchuria బాగుందా?
చాలా బాగుంది.
Soup.
Super.
ఏమేం మంచిగా ఉన్నాయి అందులో?
అది ఏంటి, మంచూరియా సూపర్ ఉంది.
అవునా?
ఇంకా మిర్చి తినలేదు. సూప్ చాలా బాగుంది.
ఆంటీ మీరు చెప్పండి.
అన్నీ బాగున్నాయి.
సూపు బాగున్నది.
సూపర్.
అన్ని బాగానే.
అన్నీ బాగున్నాయి. ఇంకా నాన్ వెజ్ రాలే, ఇప్పుడు veg only. Srilatha, thank you for all the snacks. చెప్పవే.
బజ్జి బాగుంది.
ఓ నైస్. అసలు ప్లేట్ టకటకా ఖాళీ అయిపోతున్నాయి మాది.
స్వరూప వాళ్ళ సిస్టర్ యూకే నుంచి వైన్ బాటిల్ తీసుకొచ్చిందట. సో న్యూ ఇయర్ డే రోజు ఇనాగ్రేట్ చేసి దాన్ని ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాము. ఆ బాటిల్ ఓపెన్ చేయడానికి మమతా, స్వరూప చూడండి ఎంత కష్టపడ్డారో. చివరికి ఎలా అయితే సాధించారు.
One of the special for this new year. Swarupa తెచ్చింది.
అయ్యే వదిలే.
ఆహా.
ముచ్చట్లు పెట్టుకున్నాం, తంబోలా ఆడుకున్నాం, డాన్స్ వేసుకున్నాం. వీటన్నిటితో చాలా సరదాగా గడిచిపోయింది.
4040 తోటి కప్పులైంది నాది.
మెయిన్ కోర్స్లోకి bagara rice, chicken curry, aloo matar masala, capsicum fry, పప్పుచారు, అంతేనండి.
5, 4, 3, 2, 1.
మా వాళ్ళు గుడ్ లక్ గ్రేప్స్ అని తెప్పించారు. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మనం 12 కోరికలు కోరుకొని ఒక్కొక్క గ్రేపు తింటా ఒక్కొక్క కోరికని చదువుకోవాలట. అది కూడా ఇలా టేబుల్ కింద కూర్చొని చదువుకోవాలంట. అలా రాసుకున్న కోరికలన్నీ తీరుతాయని చెప్పారు. సో అందరితో పాటు నేను కూడా ట్రై చేద్దామని ఒక ట్రైల్ వేసాను. న్యూ ఇయర్ కోసమని కరాచీ బేకరీ నుంచి పైనాపిల్ కేక్ తెప్పించాను. ఫ్రెష్గా చాలా చాలా టేస్టీగా ఉంది. అందరూ కూడా బాగా లైక్ చేశారు. ఈ 31 డిసెంబర్ నైట్ చాలా సరదాగా చాలా హ్యాపీగా గడిచిపోయింది. నైట్ 2:30 వరకు అందరూ ఎంజాయ్ చేసాము. మమత 2:30కి వెళ్ళిపోయింది, కవిత వాళ్ళు 3:30కి వెళ్ళారు, స్వరూప నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళింది. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ once again happy new year. Thank you guys. See you with one more video. Till then, bye and take care.